జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం రామకృష్ణ మఠం వాళ్ళు ప్రచురించినది, దాన్ని పఠిస్తున్నాము మనము. భీష్మ నిర్యాణం తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజు రాజు అయిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకా నగరానికి తిరిగి వెళ్ళారు అని నైమిశారణ్యంలో సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్తున్నారు. అప్పుడు శౌనకుడు సూత మహర్షిని ఒక ప్రశ్న వేశాడు. పరీక్షిత్తును శ్రీకృష్ణ పరమాత్మ రక్షించాడు ఉత్తర గర్భాన్ని అని అంటారు కదా, అది ఎలా జరిగింది? ఈ పరీక్షిత్తు ఎన్నాళ్ళు జన్మించాడు, ఎన్నాళ్ళు ఉన్నాడు, అతను ఎలా జన్మించాడు, ఎన్నాళ్ళు జీవించాడు, ఎందుకు ప్రాయోపవేశ పరిస్థితి వచ్చింది అని శౌనక మహర్షి సూత మహర్షిని అడుగుతున్నారు. గురునందనుండు సక్రోధుడై ఏసిన బ్రహ్మ శిరోనామ బాణవహ్ని కంపించునుత్తర గర్భంబు గ్రమ్మర పద్మలోచను చేత బ్రతికనండ్రు గర్భస్థుడగు బాలు కంసారి ఏ రీతి బ్రతికించే మృత్యు భయము వాపి జనించి అతడెన్ని సంవత్సరములుండే నెబ్భంగి వర్తించెనేమి చేసే వినుము శుకుడు వచ్చి విజ్ఞాన పద్ధతి నతనికెట్లు సూపెనతడు పిదప తన శరీరమే విధంబున వర్జించే విప్రముఖ్య నాకు విస్తరింపు అని శౌనకుడు, అంటే శౌనకాది మహర్షులు అందరి కోసం శౌనకుడు అడిగాడు, సూత మహర్షిని అడిగారు. ఎవరి పరీక్షిత్తు, ఎలా పుట్టాడు, ఎలా శ్రీకృష్ణ పరమాత్మ అతన్ని రక్షించాడు అని ఓ విప్రోత్తమ సూత మహర్షిని అడుగుతున్నారు. అశ్వత్థామ కోపంతో ప్రయోగించిన బ్రహ్మశిరోనామ బాణాగ్ని కంపించిపోతున్న ఉత్తర గర్భం తిరిగి కృష్ణుని దయ వల్ల బతికింది అని చెప్తారు కదా. గర్భంలో ఉన్న బాలుడిని వాసుదేవుడు మృత్యుకోరల నుండి ఎలా రక్షించాడు? అలా రక్షించబడిన ఆ బాలుడు ఈ భూమి పైన ఎన్ని సంవత్సరాలు జీవించాడు? అతను ఎలాంటి వాడు, ఏమి సాధించాడు? అనంతరం ఆయన తన తనువును ఎలా చాలించాడు? ఈ వివరాలన్నీ మాకు వివరంగా చెప్పండి అని శౌనకుడు సూత మహర్షిని అడిగారు. అప్పుడు సూత మహర్షి ఇలా చెప్పారు. ధర్మరాజు 4 సముద్రాల మధ్య గల జంబూ ద్వీపానికి సార్వభౌముడయ్యాడు. అంగనలు, గుర్రాలు, ఏనుగులు, భటులు, కాంచనము ఇత్యాది దివ్య సంపదలన్నీ కూడా సంపాదించాడు.
వీరులైన సోదరులు, విప్రులు, విద్వజ్జనులు వీరితో విద్యా వినోదాలతో ప్రమోదాన్ని పొందాడు, వైభవాన్ని పొందాడు, అనేక క్రతువులు ఆచరించాడు, దుష్టులను శిక్షించాడు, శిష్టులను రక్షించాడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మని, ఆ ముకుందుని పాద పద్మాలను సేవించడందే ఆసక్తుడై మిగతా విషయాలందు అభిలాషను వర్జించాడు. కామ క్రోధాది అరిషడ్వర్గాలను జయించి రాజ్య పరిపాలన చేస్తున్నాడు. చందనాదుల స్నాకట సగ్గువాడు దనివి నొందని కైవడి ధర్మసుతుడు సంపదలు పెక్కుగలిగి చక్రిపాద సేవనంబుల పరిపూర్తి చెందకుండే. చందనాదుల చర్చతో ఆకలితో బాధపడేవాడు సంతుష్టి పొందని విధంగా పెక్కు సంపదలున్న విష్ణుపాద సేవారతుడైన ధర్మరాజు పరిపూర్తి చెందలేదు. చాలా ఆకలిస్తున్న వ్యక్తికి అన్ని పరిమళాలు ఉన్న చందనాదులు రాస్తే అతనికి ఏమన్నా ఆకలి తీరుతుందా? అలాగే ఆ విష్ణు పాదం మీద, శ్రీకృష్ణ సేవ మీద దృష్టి ఉన్న ధర్మరాజుకి ఈ సంపదలు ఏవి కూడా సంతృప్తిని ఇవ్వలేదు. కొన్ని రోజులు గడిచేసరికి అభిమన్యుడి భార్య గర్భంలో ఉన్న శిశువు 10 నెలలు నిండింది. నిండేసరికి అశ్వత్థామ ప్రయోగించిన బాణాగ్ని చేత అంతులేని బాధపడుతూ తల్లడిల్లిపోతూ లోపల గర్భం లోపల ఉండి ఆక్రోశించడం ప్రారంభించాడు. కుయ్యడ శక్తి లేదు, ఉదర గోళము లోపలనున్నవాడ దిక్కెయ్యది, దాననాథనని చెప్పుడు దల్లి గణింప విందు, నేడియ్యుషు వహ్ని వాయుటకు నెయ్యది మార్గము, నన్ను గావనే ఎయ్యగలండు గర్భజనితాపదనెవ్వడిరుంగు దైవమా. లోపల గర్భస్థ పిండంగా ఉన్న ఆ పరీక్షిత్తు బాధపడుతూ అందట శిశువు. ఏమని? భగవంతుడా, కుయ్యడ శక్తి లేదు, నేను ఏడవడానికి కూడా ఓపిక లేదు, తల్లి కడుపులో కదలకుండా పడున్నాను, నేను అనాథను అని నా తల్లి ఎప్పుడు ఏడుస్తూ ఉంటే నేను వింటున్నాను, ఎందుకంటే తండ్రి మరణించాడు కదా. ఈ బాణాగ్ని నుండి తప్పించుకోవడానికి మార్గం ఏమిటి? నన్ను రక్షించే శక్తి ఏది? మాతృగర్భంలో నేను పడుతున్న బాధ ఎవరికి తెలుస్తుంది అని చిచ్చర కోల వశంబున చచ్చి బహిర్గతుడగాని సమయమునను దానుచ్చలిత గర్భవేదన చచ్చును మా తల్లి ఘోర సంతాపమునను. ఈ బాణాగ్ని వలన నేను మరణించి బయటకు రాలేకపోతే ఆ సమయంలో గర్భవేదనతో ఘోర సంతాపాన్ని పొందుతూ నా తల్లి కూడా ప్రాణాలు కోల్పోతుంది. చెచ్చర బాణజ్వాలలు వచ్చిన విష్ణుండు గావవచ్చుననుచు దా ముచ్చటలు చెప్పు సతులకు నిచ్చలు మా యవ్వ నేడు నిజమయ్యడినో.
ఈ బాణజ్వాలలు నా ప్రాణం తీయడానికి వస్తే వెంటనే శ్రీ మహావిష్ణువు రక్షించడానికి వస్తాడు అని మా అమ్మ ముచ్చట్లు చెప్పే సతులకు చెప్పేది. ఆ మాటలు నేను వింటున్నాను, అది ఏమన్నా నేడు నిజమవుతుందా అని ఆ గర్భస్థ శిశువుగా ఉన్న పరీక్షిత్తు దుఃఖిస్తున్నాడు. ఏమని అడుగుతున్నాడు? రాడా చూడ సమస్త భూతములలో రాజిల్లు వాడిచ్చటం లేడా, పారుని చిచ్చరమ్ము దొలగన్ లీలాగతిం ద్రోచిన కీడ నేడభయ ప్రధాన మతడూహింపన్న తత్రాతమున్గాడ ఎందరి గావడి ఎడల మత్కర్మంబు దానెట్టిదో. నా కష్టాలు చూసి నన్ను రక్షించలేడా? సమస్త భూతములందు అంతర్యామి స్వరూపంగా ఉండేవాడు ఇక్కడ లేడా? బ్రాహ్మణుడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని తప్పించి నేడు నాకు అభయ ప్రదానాన్ని ఇయ్యడా? అతడు ఎంతమందిని కాపాడలేదు, నా కర్మ ఎలా ఉందో అని ఆ గర్భస్థుల్లో ఉన్న శిశువు అనుకుంటున్నట్ట. అని వచ్చే పోయే ప్రాణాలతో ఉత్తర కడుపులో ఉన్న శిశువు చింతిస్తున్నాడు. అప్పుడు పరమాత్మ వచ్చేశారు. మేఘంబు మీది క్రొమ్మెరుగు కైవడి మేని పైనున్న పచ్చని పటము వాడు, గండ భాగంబున గాంచనా మణిమయ మకర కుండల కాంతి మలయువాడు, శరవహ్ని నగ్ని నడంగించు సంరంభమున చేసి కన్నుల నునుగెంపు కలుగువాడు, బాలార్క మండల ప్రతిమాన రత్న హాటక విరాజిత కిరీటంబువాడు, కంకణంగద వనమాలికా విరాజ మానుడ సమానుడగు డంగుష్ట మాత్రదేహు డొక్క గద చేతదాల్చి నేత్రోత్సవమున విష్ణుడావిర్భవించ నవ్వేళ ఎందు. ఆ పరమాత్మ ఆ మహావిష్ణువు ఆవిర్భవించాడు. ఎక్కడ? లోపల, ఉత్తర గర్భం లోపల అతను ఆవిర్భవించాడు అంగుష్ట మాత్రుండయి. మేఘం మీద మెరుపులాగా నల్లని శరీరం మీద పచ్చని చేలం ఒప్పుతూ ఉంది. చెక్కిళ్ళ పైన బంగారము రత్న కుండలాలతో కూడిన మణి కుండలాలు ప్రకాశిస్తున్నాయి. అవి ఆ కాంతి ప్రసరిస్తోంది. అశ్వత్థామ ప్రయోగించిన మా బ్రహ్మాస్త్ర సంరంభాన్ని అణచడం కోసం కన్నులు కొంచెం ఎరుపెక్కే కోపం వచ్చింది. ఉదయ సూర్యుని వంటి కాంతితో రత్నాలతో మెసిరిపోయే బంగారు కిరీటం ప్రకాశిస్తోంది. కంకణాలు, భుజకీర్తులు, వనమాలిక వీటితో విరాజమానుడై అసమానుడై అంగుష్ట మాత్ర దేహంతో ఒక గద ధరించి కన్నుల పండువగా విష్ణువు ఆ శిశువు ముందు ప్రత్యక్షమయ్యాడు, ఆవిర్భవించాడు. ఈ విధంగా భక్త పరాధీనుడైన పరమేశ్వరుడు ఆవిర్భవించి మంచును చెదరగొట్టే సూర్యునిలాగా శిశువుకు అన్ని వైపుల నుండి అశ్వత్థామ వేసిన బ్రహ్మాస్త్రం యొక్క వేడిమి తగలకుండా ఉల్కతో సమానమైన తన గదాదండాన్ని మండలాకారంగా గిరగిరా తిప్పాడు. గర్భం కందకుండా శిశువుకు ఆనందాన్ని కల్పించాడు.
గద చేబట్టి పరిభ్రమించుతు గదాఘాతంబులన్ దుర్భయప్రదమై వచ్చు శరాగ్ని దుత్తుమురుగా భంజించి రక్షించు నీ సదయుండెవ్వడుకో ఎటంచు మదిలో చర్చించుతున్ శాపకుండెదురై చూడన దృశ్యుడయ్యే హరి సర్వేశుండు విప్రోత్తమా. ఆ గదం చేతిలో పట్టుకుని గిరగిరా తిరుగుతూ భయాన్ని కలిగిస్తూ వచ్చే బాణాగ్నిని గద చేత ముక్కలు ముక్కలయ్యేట్టు విరిచి రక్షించే ఈ దయామయుడు ఎవరో అని మనసులో చర్చించుకుంటూ ఆ శిశువు ఎదురు చూస్తుండగానే హరి అదృశ్యుడయ్యాడు. అంతా గ్రహములన్నీ శుభస్థితిలో ఉండగా మంచి శుభలగ్నంలో పాండవ వంశాన్ని ఉద్ధరించే కుమారుడు పుట్టాడు. ధర్మరాజు ధౌమ్యుడు మొదలైన భూసురులను రప్పించాడు. పుణ్యాహవాచనం చేయించాడు. పుత్రోదయ కార్యక్రమాన్ని వైభవంగా జరిపించాడు. బ్రాహ్మణోత్తములకు వైభవంగా గోవులు, భూమి, బంగారము, అశ్వములు, గ్రామాలు అన్నీ కూడా దానమిచ్చారు. షడ్రసోపేతమైన భోజనం పెట్టిస్తే వారు తృప్తిగా తిని భుజించి ధర్మరాజుతో ఇలా అన్నారు. మహారాజా, దైవయోగం చేత పౌరవంశం అంతరించిపోకుండా విష్ణువు మహావిష్ణువు అనుగ్రహించి ఈ శిశువును బ్రతికించాడు. కాబట్టి ఈ బాలుడు శత్రువులను అంతం చేస్తాడు. విష్ణువు చేత రక్షించబడ్డాడు కాబట్టి విష్ణురాతుడు అనే పేరుతో పూజ్యుడై ప్రసిద్ధికెక్కుతాడు అని బ్రాహ్మణులు పలికిన మాటలు విని ధర్మరాజు వాళ్ళతో ఇలా అంటున్నాడు. ఓ పుణ్యాత్మకులార, నా పలుకు మీరూహింపుడా మృక్కెదన్, మా పెద్దలు శృతకీర్తులై సదయులై మన్నారు రాజర్షులై, ఈ పిన్నాతడు వారి బోలెడి గదా ఎల్లప్పుడూ మాధవ శ్రీ పదాంబుజ భక్తియుక్తుడగుతున్ జీవించునే చూడరే. జాతకం చూడండి. ఓ పుణ్యాత్ములారా, నా పలుకులు మీరు వినండి, మీకు నమస్కారం. మా పెద్దలు కీర్తికాయులై దయ కలిగిన వారే రాజర్షులై బతికారు. ఈ చిన్నవాడు వారిని పోల్తాడా? ఎప్పుడు మాధవుని పాదాంబుజముల యందు భక్తితో జీవిస్తాడా అని ధర్మరాజు అడిగాడు. ఆ మాటలు విన్న బ్రాహ్మణులు, నరేంద్ర, మీ మనమడు, ధర్మరాజుతో చెప్తున్నారు, మీ మనవడు మనువు యొక్క కుమారుడైన ఇక్ష్వాకు మహారాజు లాగా ప్రజలను రక్షిస్తాడు. శ్రీరామచంద్రునిలాగా సత్యసంధుడు, చాలా గొప్పవాడు అవుతాడు. డేగ వెంట తరుమగా భయపడిన పావురానికి అభయమిచ్చిన శిబి చక్రవర్తిలాగా దాతయ్యై శరణు పొందిన వారిని రక్షిస్తాడు. దుష్యంతుని కుమారుడైన భరతునిలాగా చంద్రవంశానికి కీర్తిని తీసుకొస్తాడు. అర్జున కార్తవీర్యార్జునులలాగా ధనస్సు పట్టిన వారిలో అగ్రేసరుడు అవుతాడు. సముద్రంలాగా అతని మాట ఎవ్వరూ జవదాటలేరు. సింహంలాగా విక్రమశాలి అవుతాడు, భూమిలాగా ఓర్పు కలవాడు అవుతాడు, సూర్యునిలాగా ప్రతాపవంతుడవుతాడు, వాసుదేవునిలాగా సర్వభూతములకు సర్వ ప్రాణులకు హితుడవుతాడు, తల్లిదండ్రుల్లాగా హితకరుడు అవుతాడు. అంతేకాదు, ఇతడు అందరినీ సమంగా దర్శించడంతో విధాత, పరమ ప్రసన్నతలో సాక్షాత్తు పరమశివుడు, అన్ని సుగుణాలలోనూ ఆ మహావిష్ణువు, ఇందిరా విభుడు మహావిష్ణువు, అధికమైన ధర్మాన్ని పాటించడంలో యయాతి, ధైర్య సంపదలో బలిచక్రవర్తి, విష్ణు భక్తిలో ప్రహ్లాదుడు, ఉదారతలో రంతిదేవుడు, ఆశ్రయించిన వారిని ఆదుకోవడంలో సాక్షాత్తు హేమాద్రి, కీర్తిని ఆర్జిస్తాడు, పెద్దలను ఆదరిస్తాడు, అశ్వమేధాలు చేస్తాడు, గొప్పవారైన కొడుకులను పుట్టిస్తాడు, కలులను దుష్టులను దండిస్తాడు. నీ మనవడు మానధవుడు అవుతాడయ్యా అని వాళ్ళు ఇంకా చెప్తున్నారు. హరించుంగలి ప్రేరితాఘంబులెల్లన్ భరించున్ ధరన్ రామభద్రుండు బోలెన్ జరించున్ సదా వేద శాస్త్రానువృత్తిన్ వరించున్ విశేషించి వైకుంఠు భక్తిన్. కలి ప్రేరితమైన పాపాలన్నింటినీ పోగొడతాడు. శ్రీరామచంద్రులాగా భూభారాన్ని వహిస్తాడు. వేద శాస్త్రాల్లో చెప్పిన విధంగా నడుచుకుంటాడు. విశేషించి మహావిష్ణువు అంటే భక్తి ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా చాలా సంవత్సరాలు జీవిస్తాడు. బ్రాహ్మణ కుమారుని వలన ప్రేరేపించబడి తక్షకుడు అనే సర్పం యొక్క విషాగ్ని వలన తనకు మరణం ఉందని తెలుసుకుంటాడు. ఇంకా దేనితోనూ కూడిక లేనివాడై, దేని మీద ఆశ లేనివాడై ముకుందుని పదార విందాలను సేవిస్తాడు. శుకయోగి వలన ఆత్మజ్ఞాన సంపన్నుడై గంగా నది తీరంలో శరీరాన్ని విడిచిపెడతాడు. శోక భయాలు లేని లోకంలోకి ప్రవేశిస్తాడు అని జాతక ఫలం చెప్పి సంతుష్ట చిత్తులయ్యి భూసురులు వెళ్ళిపోయారు. ఓ మునీంద్ర, తన తల్లి కడుపు లోపల మును సూచిన విభుడు విశ్వమున నెల్ల గలండనుచు పరీక్షింపంగా జనులనగు పరీక్ష నరేంద్రుడంద్రు మునీంద్ర. ఓ మునీంద్ర, తన తల్లి గర్భంలో తను ఉన్నప్పుడు చూసిన ఇతను ఈ విభుడు ఈ విశ్వమంతా ఉన్నాడు కదా అని నిత్యము పరీక్షించినందువల్ల, ఆ పరమాత్మని చూసి విశ్వమంతా నిండున్నాడు ఈ పరమాత్మ అని పరీక్షించినందువల్ల అతన్ని అందరూ పరీక్షిత్తు అన్నారు. కళల చేత రాజు క్రమమున పరిపూర్ణుడైన భంగి దాతల అనుదినంబు భూషణంబు సేయ పూర్ణుడయ్యను ధర్మ పటల పాలకుండు బాలకుండు. శుక్లపక్షంలో కొత్త కళల చేత చంద్రుడు క్రమంగా పరిపూర్ణుడైనట్లుగా ధర్మరాజాదులచే పెంచబడే ఆ బాలుడు అన్నిటా పరిపూర్ణుడయ్యాడు. ఆ పైన ధర్మనందనుడు ధర్మరాజు యుద్ధంలో బంధువులను చంపిన దోషాన్ని పోగొట్టుకోవడం కోసం అశ్వమేధ యాగం చేయాలి అని సంకల్పించుకున్నాడు. ప్రజల వలన పన్నుల రూపంలో శిక్షల రూపంలో వచ్చిన ధనం చాలక మనసులో ఆలోచిస్తున్నాడు ఏం చెయ్యాలా అని. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ భీముడికి అర్జునుడికి చెప్తే శ్రీకృష్ణ ప్రేరితులై భీముడు అర్జునుడు ఇత్యాదులు పూర్వం మరుత్తుడు అనే రాజు యజ్ఞం చేసి మిగిలిన ధనాన్నంతా కూడా ఒక సువర్ణ పాత్రలో వేసి ఉత్తర దిక్కులో దాచిపెట్టాడు. ఆ దాచిన సువర్ణాన్ని వీళ్ళు వెళ్ళి దాన్ని తీసుకొచ్చారు. ధర్మరాజు యజ్ఞానికి అన్ని సమీకరించుకొని సకల బంధువులను కృష్ణుణ్ణి ఆహ్వానించాడు. పురుషోత్తముడైన శ్రీకృష్ణుడు మళ్ళా హస్తినాపురం వచ్చాడు. ఈ శ్రీకృష్ణుణ్ణి ఉద్దేశించి 3 యజ్ఞాలు చేశాడు ధర్మరాజు. పిమ్మట శ్రీకృష్ణుడు బంధువులకు సంతోషం కలగజేయడం కోసం కొన్ని నెలలు హస్తినాపురంలో ఉన్నారు. ఆ పైన ధర్మరాజాదుల దగ్గర సెలవు తీసుకొని అర్జునుడు తోడు రాగా యాదవులతో కలిసి ద్వారకకు బయలుదేరాడు. కొంతకాలానికి తీర్థయాత్రలకు బయలుదేరిన విదురుడు అంతకు ముందరే వెళ్ళిపోయాడు. కురుక్షేత్ర యుద్ధానికి ముందే విదురుడు ఈ కౌరవ రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ విదురుడు మైత్రేయి ముని దగ్గరికి వెళ్ళి అక్కడ సన్నిధిని చేరుకొని పరమార్థ జ్ఞానానికి సంబంధించిన విషయాలు తెలుసుకుని కృతార్థుడై హస్తినకు వచ్చి చేరాడు. బంధుడు వచ్చెనటంచును గాంధారి విభుడు మొదలుగానందరూ సంబంధంబులు నెరిపి ప్రీతిన్ బంధురగతి చేసిరప్పుడు మన్ననలఘన. బంధువు వచ్చాడు, విదురుడు మళ్ళా వెనక్కి వచ్చాడు, వీళ్ళకి బాబాయ్ కదా, విదురుడు బంధువు వచ్చాడన్న సంతోషంతో ధృతరాష్ట్రుడు మొదలైన వారందరూ బాంధవ్యాన్ని పురస్కరించుకుని ఎంతో మన్నన చేశారు. అంత ధర్మనందనుడు విదురునికి మజ్జన భోజనాది సత్కారంబులు చేయించి సుఖాసీనుండై తన వారలందరూ విననిట్లనయ్యన్ అని పిమ్మట ధర్మరాజు విదురుడికి స్నానము భోజనాది సత్కారాలు చేయించి సుఖంగా కూర్చోబెట్టి అందరూ వింటుండగా ఈ ప్రశ్న అడిగాడు. ఏ వర్తనంబున నింతకాలము మీరు సంచరించితిరయ్య జగతిలోన, ఏ తీర్థములు గంటి రెక్కడ నుంటిరి భావింప మీ వంటి భాగవతులు, తీర్థ సంఘంబుల ధిక్కరింతురు గదా మీ యందు విష్ణుండు మెరయు కథన, మీరు తీర్థంబులు మీకంటే మిక్కిలి తీర్థములున్నవా తెలిసి చూడ, ఉన్నవే తెలిసి చూడ, వేరు తీర్థంబులవనిపై వెదకనేల మిమ్ము బొడగని భాషించు మేల చాలు, వార్తలేమండ్రు లోకులు వసుధలోన మీకు సర్వంబు నెరిగెడి మేధగలదు. విదురుడితో అంటున్నాడు ధర్మరాజు. ఓ విదుర పితృదేవతలు అవుతాడు అని ఇంతకాలం మీరు ఎక్కడ సంచరించారు, ఏ తీర్థాలు చూశారు, ఎక్కడ ఉన్నారు? మీ వంటి పరమ భాగవతులు తీర్థాలకు వెళ్ళక్కర్లేదు కదా. మీలో విష్ణువు ఉన్నాడు కాబట్టి అన్ని తీర్థాలు మీరే కదా. తెలిసిన వారికి మీకంటే తీర్థాలు లేవు. మీతో మాట్లాడడమే చాలు పుణ్యం. లోకంలోని వార్తలేంటి, మీరు సర్వము తెలుసుకోగలరు కదా అని నాకు చెప్పండి అని అన్నారు. అంటే అప్పుడు విదురుడు, మా నాయనగారు చనిపోయిన తర్వాత మా పెద్ద తండ్రి బిడ్డలు మమ్మల్ని చాలా, ధర్మరాజు చెప్తున్నాడు విదురుడితో, మా నాన్నగారు పోయిన తర్వాత మా పెద్ద తండ్రి బిడ్డలు మమ్మల్ని చాలా బాధలు పెట్టారు, సర్ప విషాన్ని తినిపించారు, మా ఇంటికి నిప్పు పెట్టారు. మేము మా తల్లి చనిపోకుండా ఎంతో ప్రేమగా మా కన్న తండ్రిలాగా మమ్మల్ని కాపాడింది మీరే కదా. ఆ విషయం ఎప్పుడైనా మీరు తలుచుకున్నారా? ఎందుకు మమ్మల్ని వదిలేశారు? పక్షులు తమ రెక్కలలో భక్షంబులు రాని పిల్ల పదువుల మమతన్ రక్షించిన క్రియ మీరలు పక్షీకరణంబు సేయ బ్రతికితిమి గదే, బ్రతికితిమి గదే. పక్షులు తమ రెక్కల్లో ఇంకా రెక్కలు రాని పక్షుల్ని రక్షించినట్లు మీరు మా పక్షం వహించి మమ్మల్ని బతికించారు కదా. మన్నారా ద్వారకలో నున్నారా యదువు లంబుజోదరు కరుణన్ గన్నారా లోకులచే విన్నారా మీరు వారి విధమెట్టిదియో. ద్వారకలో ఉన్న యదు పుంగవులంతా సుఖంగా ఉన్నారా? మీరు కృష్ణుణ్ణి దర్శించారా? పోనీ ఎవరిని వల్లైనా వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసుకున్నారా అనంటే ఆ మాటకి ధర్మరాజుకు విదురుడు ఇలా చెప్పాడు. ఇలా ప్రశ్నించిన ధర్మరాజుతో విదురుడు లోకంలో ఉండే సమస్త విషయాలు విశదంగా చెప్పాడు. యదు క్షయాన్ని చెబితే ఉగ్రమైన శోకభారంతో కుమిలిపోతాడని చెప్పలేదు. మేలు చెప్పెనేని మేలండ్రు లోకులు చెట్ట ఎండ్రు కీడు చెప్పెనేని నంత మీద శూద్రుడైన కతంబున శిష్ట మరణమతడు చెప్పడయ్యే. విదురుడు యాదవులందరూ నశించారన్న మాటని ధర్మరాజుకు చెప్పలేదు. లోకంలో మేలు చెబితే లోకులు మేలు మేలు అంటారు, కీడు చెప్తే అసహించుకుంటారు. ఆ కారణంగా సహృదుడైన విదురుడు శిష్టులైన వారి మరణ వార్తను చెప్పలేదు. పూర్వం మాండవ్య మహాముని శాపం చేత యమధర్మరాజు శూద్ర కులంలో విదురుడై జన్మించాడు. ఆ 100 సంవత్సరాలు సూర్య భగవానుడు యథావిధిగా యమధర్మరాజు స్థానంలో ఉండి పాపం చేసిన వారిని దండించాడు. ఇక ఇక్కడ ధర్మరాజు రాజ్యభారాన్ని వహించి తన తమ్ములు తన కులదీపకుడు అయిన మనుమను ముద్దు చేస్తూ చాలా కాలం మహావైభవంతో సుఖంగా రాజ్యాన్ని పరిపాలించాడు అని సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెప్తున్నాడు. సుమతి బాలాజనశాలాధన లీలావన ముఖ్య విభవలీన మనీష లాలసులగు మానవులను గాలము వంచించు దురవగాహము సుమతి. ఓ సుమతి, ఓ మంచి శౌనక మహర్షి, ఓ శౌనక విన్నావు కదా, సంతానము, ఆనంద భవనములు, లీలావనములు మొదలైన భౌతిక సుఖములందు లాలసులైన మానవులను కాలం తెలియకుండానే వంచిస్తుంది. కాలం యొక్క గతి దురవగాహం సుమా అని సూత మహర్షి శౌనక మహర్షికి చెప్పారు. ఇక్కడ ఆపు చేద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. జయ శ్రీకృష్ణ.